చిరంజీవులు ఎవరు, ఎంతమంది ఉన్నారో మనం ఒకసారి తెలుసుకుందాం. హనుమంతుడు, బలిచక్రవర్తి, కృపాచార్యుడు, విభీషణుడు, పరశురాముడు, వ్యాసుడు, అశ్వత్థామ వీరిని చిరంజీవులు అంటారు. భక్త మార్కండేయ కూడా శివానుగ్రహంతో చిరంజీవిగా ఉన్నారు. వీరికి మృత్యువు ఉండదు. రామభక్తి వలన హనుమ, వామనుడి అనుగ్రహం వలన బలిచక్రవర్తి, విచిత్ర జన్మ వలన కృపాచార్యుడు, రామానుగ్రహం పొందిన విభీషణుడు, అష్టాదశ పురాణాలు భారతం రచించిన వ్యాసుడు, మహాశక్తివంతుడైన పరశురాముడు చిరంజీవులైనారు. వీరందరూ భగవద్ అనుగ్రహంతో చిరంజీవులైతే అశ్వత్థామ మాత్రం శ్రీకృష్ణ శాప కారణంగా చిరంజీవిగా మిగిలాడు. ఉపపాండవులను అకారణంగా వధించినందున శ్రీకృష్ణుని సూచన మేరకు అశ్వత్థామ నుదుటి నుండి మణిని తీసివేయడంతో అశ్వత్థామ తన శక్తిని కోల్పోతాడు. రోగభారంతో కలియుగాంతం వరకు అరణ్యాలలో సంచరించవలసిందని శ్రీకృష్ణుడు అశ్వత్థామకు శాపం పెడతాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.